Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో ఈ రోజు అయితే మన బండి అయితే రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తా ఉన్నాము. రిజిస్ట్రేషన్కి కావాల్సిన పేపర్ వర్క్ అంటే ఏమేం పేపర్స్ కావాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే నిన్న మనం పూజ అయితే చేయించాం కదా నర్సంపేట అనే విలేజ్లో. సో అదే ఊరు, అదే అన్నమాట రూటు, షార్ట్ కట్ రూటు. బండి అయితే వెళ్తుంది. కాకపోతే నిన్న మాత్రం గాలి ద్వారం గట్టిగా వచ్చింది. ఎక్కడెక్కడ చెట్లు ఇరిగిపడ్డాయి ఏందో నాకైతే భయమే అవుతుంది, గజగజ వణుకుతుంది. అబ్బర బిడ్డ, చెట్లు అయితే మొత్తం గూడు కట్టినట్టు ఉంటాయి. ఇటు కొంచెం పెద్ద పెద్ద మొట్లు వచ్చినప్పుడు కొంచెం చూసుకుంటూ పోవాలి. సో ఈ రూట్లో మనం వెళ్తే మహబూబాద్ మనకు ఆర్టీఓ ఆఫీస్ వచ్చి ఆల్మోస్ట్ ఒక 35 కిలోమీటర్స్ అయితే వస్తుంది అనమాట. సో మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయి ఈరోజు ప్రాసెస్ ఏంది, ఏమేం చేస్తున్నారు, ఏం కథ అనేది అయితే మీకైతే మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ మనకు డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, షోరూమ్ నుండి ఏమేం డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి, ఇక్కడ మనకు నేషనల్ పర్మిట్ తీయడానికి ఎంత ఖర్చు అవుద్ది, మనకు డీడీలు తీయాలి రెండు, పక్కా పర్మిట్ నేషనల్ పర్మిట్కి, సో వాటికి ఎంత ఖర్చు అవుద్ది, అదంతా ఈ వీడియోలోనైతే పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు మీకు అందుబాటులోనైతే ఉంటుందన్నమాట. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా చూడవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. గైస్, ఇప్పుడే మనం చిన్నగూడూరు అనే ఒక ఊరు దాటేసి మనం మహబూబాద్ రూట్కి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి స్ట్రైట్గా వెళ్తే Kurvi X road, Nerada X road అంటారు, కుర్వి ఎక్స్ రోడ్ అంటారు. దాని తర్వాత శనిగపురం, శనిగపురం తర్వాత మహబూబాబాద్ రైట్ సైడ్ తిరిగితే ఫాతిమా స్కూల్ దగ్గర నుండి అయితే వెళ్తుంది. మనం తాళ్ళపూసలపల్లి రోడ్ దగ్గర నుండి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తాం. మహబూబాబాద్లో ఇంతకుముందు ఆర్టీఓ ఆఫీస్ వచ్చేసి ఇల్లంద రోడ్డుకి అయితే ఉండేది. ఇప్పుడు కొత్తగా చేంజ్ అయితే చేశారు. అండ్ ఇప్పుడు మీకు ఏమేం డాక్యుమెంట్స్ కావాలి ఏంటి అనేది అయితే చెప్తాను కదా, సో వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ మొన్న రీసెంట్ అంటే నిన్న కాక మొన్న శనివారం నేను వచ్చి ఇక్కడ ఫోటో దిగడం అయితే జరిగింది. ఫోటో దిగి మన సైన్ అయితే పెట్టడం జరిగింది అని అయితే చెప్పాను కదా. సో అప్పుడు మన ఫైల్ ఉంటాయి కదా, మన డాక్యుమెంట్స్ అన్నీ, దానికి మన పర్మిట్స్ కోసం మనం పర్మిట్స్ కోసం రెండు డీడీలు అయితే తీసిన. ఆ డీడీల వివరాలు వచ్చేసి ఒకటి వచ్చేసాం 5,940 రూపాయలు, ఇంకో డీడీ వచ్చేసి మనకు 2,500 రూపాయల డీడీలు. సో రెండు డీడీలు అయితే తీసాను అనమాట. అండ్ ఇందులో మీకు కావాల్సిన ఫైల్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఇప్పుడైతే చెప్తాను. మనకు ఫస్ట్ వచ్చేసి షోరూమ్ నుండి ట్యాక్స్ ఇన్వాయిస్ అయితే రావాలి. ట్యాక్స్ ఇన్వాయిస్ తీసుకోవాలి. అందులో ఎంత అయితే మనకు ట్యాక్స్ ఇన్వాయిస్లో రేట్ ఉంటుందో సేమ్ అంతే మనకు the side కాపుతావా ముంగటికి.
నిన్న గాలి ద్వారానికి చెట్లన్నీ వంగినాయి, అందుకనే క్లీన్ చేస్తున్నాం. సో మనకు ట్యాక్స్ ఇన్వాయిస్లో ఎంతైతే రేటు వెహికల్ రేట్ ఉందో సో దానికి మనం ట్యాక్స్ కట్టాలన్నమాట. రోడ్ ట్యాక్స్ కట్టి ఒక ట్యాక్సీ రిసిప్ట్ అయితే తీసుకోవాలి. ట్యాక్సీ రిసిప్ట్ తర్వాత మనకు ఫామ్ 20 ఉంటుంది. ఫామ్ 20 ఫిల్ చేసుకోవాలి. ఫామ్ 20 కూడా మనకు ఇవన్నీ ఈ డాక్యుమెంట్స్ ఇప్పుడు నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్నీ మనకు షోరూమ్ వాళ్ళు అయితే ఇస్తారు. ఫామ్ 20 ఒకటి అండ్ ఫామ్ 20 రెండు కాపీస్ ఉంటాయి. ఫామ్ 20లో 2 కాపీస్ అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఫామ్ 20 21. తర్వాత మనకు వెహికల్ యొక్క ఇన్వాయిస్, ఇది ముందే చెప్పాను కదా. సో దీంతో పాటు మనకు బాడీ అయితే కట్టించినాం కదా. ఇప్పుడు మనకు నార్మల్గా షోరూమ్ నుండి వచ్చే ట్యాక్స్ ఇన్వాయిస్లో మనకు ఓన్లీ చాసిస్ మీదనే మనకు ట్యాక్స్ ఇన్వాయిస్ అయితే వస్తుంది. మనకు బాడీ కట్టించిన దానికి సంబంధించింది మళ్ళీ సపరేట్గా మనకు ఎక్కడనైతే బాడీ కట్టిస్తామో వాళ్ళు మన ఎంత కట్టారో సో దానికి ట్యాక్స్ ఇన్వాయిస్ అయితే ఇస్తారు. వాళ్ళు కూడా మన బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ మీద మనకు ఒక 3 కాపీస్ అయితే ఉంటాయి అన్నమాట, మనకు బాడీ కట్టించినామని చెప్పేసి. ఈ రెండు పేపర్స్ని మనం మొన్న శనివారం వెళ్ళాం కదా, ఈ రెండింటిని ఫస్ట్ తీసుకుపోయి ఇస్తే వాళ్ళు బ్యాక్లాగ్ అయితే చేసుకుంటారు అన్నమాట. చాసిస్ను బాడీని రెండు కలిపి ఒక ట్రక్గానైతే చేస్తారు. ట్రక్గా చేసి మనకు డీడీలు అయితే చెప్పాను కదా ఇన్ఫర్మేషన్, ఆ డీడీలు అయితే కట్టించుకుంటారు. కట్టించినాక మనకు నేషనల్ పర్మిట్ అయితే వేస్తాం. నేషనల్ పర్మిట్ ఫస్ట్ స్లాట్ వచ్చేసి మనకు 4500 చిల్లరన అయితే పడింది. అండ్ ఈరోజు వచ్చేసి మనకు రిజిస్ట్రేషన్ స్లాట్ అనమాట. ఈరోజు మనం వెహికల్ తీసుకుపోయి అక్కడ పెడితే వెహికల్ రిజిస్ట్రేషన్ చేసి, అంటే మన చాసిస్ నెంబర్ చెక్ చేస్తారన్నమాట. చాసిస్ నెంబర్ చెక్ చేసి మన బండి అయితే మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. ఫస్ట్ మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాక మనకు ఇందులోనే పక్కా పర్మిట్, నేషనల్ పర్మిట్ రెండు పర్మిట్స్ అయితే వస్తాయి. అండ్ మనకు కావాల్సిన ఇంకొక డాక్యుమెంట్ వచ్చేసి బండి తీసుకోగానే మనకు ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ రాదు కదా, ఎట్లా ఇన్సూరెన్స్ ఎట్లా పే చేసుకోవాలి అనే డౌట్ అయితే మీకు రావచ్చు. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ మీద ఇన్సూరెన్స్ అయితే చేస్తారనమాట. మనకు ఇన్సూరెన్స్ ఏజెంట్ని అడిగితే వాళ్ళే చేస్తారు, లేకపోతే షోరూంలో కూడా, అంటే టాటా వాళ్ళు అయితే మోస్ట్లీ ఇన్సూరెన్స్లు చేయరు, కాకపోతే సజెషన్ ఇస్తారు ఇక్కడ తీసుకోండి అని చెప్పేసి. నేనైతే ఫినాన్స్ వచ్చేసి చోళమండల్లో తీసుకున్నాను కదా, సో అందులోనే నేనైతే ఇన్సూరెన్స్ అయితే తీసుకున్నా. మనకు ఫస్ట్ వచ్చేసి చాసిస్ ఇంజన్ నెంబర్ మీద ఇన్సూరెన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ అంటే మనది ఎప్పుడైతే బండి రిజిస్ట్రేషన్ అయిపోయిద్దో, అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు ఇన్సూరెన్స్ వాళ్ళకు, మనకు ఎవరైతే ఇన్సూరెన్స్ చేశారో వాళ్ళకు మన రిజిస్ట్రేషన్ నెంబర్ చెప్తే మన పేరు, మన వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ మీదకి ఇన్సూరెన్స్ని అయితే చేంజ్ అయితే చేస్తారనమాట. ముంగట కారు వస్తుంది, వెనక బండి అయినా దాటేస్తారండి, పోయి వాని గుర్తు కారునికి. ఇన్సూరెన్స్ కాపీ కూడా మనమైతే ఇవ్వాలి. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుపోయి మనం సొంతంగా చేసుకోవాలంటే సొంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని పేపర్స్ పట్టుకొని పోతే మీరు సొంతంగా కూడా చేసుకోవచ్చు. లేదు మాకు తెలియదు అనుకుంటే ఇక ఏజెంట్ని పట్టుకోవాలి. ఏజెంట్ని పట్టుకుంటే ఇక మనకేం అవసరం ఉండదు, మొత్తం ఆయనే చూసుకుంటాడు అనమాట. కాకపోతే కొంచెం డబ్బులు ఎక్కువ అయితే మనకి నార్మల్గా అయ్యేదానికంటే ఇంకొంచెం డబ్బులు అయితే ఎక్కువ కావడం అయితే జరుగుతుంది. సో ఇదే మనకు Nerada X road. Single single రోడ్లు కాబట్టి మనకు మొత్తం కరెంట్ వైర్లు కిందకు ఉంటాయి, చూసుకుంటూ పోవాలి. ఇంకా ఇంతకుముందు వచ్చిన రోడ్డు అయితే ఇంకా దీనికంటే చిన్నది. పెద్ద పోతావా ఆగే, ఈడ కరెంట్ తీగలు ఉన్నాయి ముందు, నీ దండమన్న పెడతా పో పో పోరా నాయన పో. వేసుకో హీరో. చెట్లు చూడండి, చెప్పాను కదా గాలివారం గట్టిగా వచ్చిందని. నేను అప్పుడే భయపడుకుంటూనే వస్తున్నా, ఎక్కడ ఏ చెట్టు కూలిందో ఏం కథ. రోడ్డుకు పుసుకున ఇప్పుడు మనం వచ్చిన సింగిల్ రోడ్ల కనుక కూలిపోయి ఉంటే దాన్ని పట్టించుకునే నాదుడే ఉండకపోయేటోడు. వైర్లు కూడా తెగినాయి. ఇప్పుడు జర ఇది డబల్ రోడ్డు కాబట్టి మనకు కొంచెం సందు ఉన్నది కాబట్టి అలా పడి వచ్చినాం. సింగిల్ రోడ్లలో అయితే చాలా కష్టమే అవుతుంది. ఇక్కడ కరెంటు లేనే ఉన్నట్టు డైరెక్ట్ ఈ ఎండిపోయిన చెట్లు వానాకాలం ముందే,
కరెంట్ రాదు.
ఇంకా వానాకాలం ముందే చూసుకొని కొట్టుకోవాలి. కానీ దుక్కి పడేసిన ఈ ఎండిపోయిన చెట్లు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎండాకాలంలో మనం ఇక వానాకాలం స్టార్ట్ అవుతుంది. ఎట్లా మనకు స్టార్ట్ అవుట్ గాలి ద్వారంతో స్టార్ట్ అవుతుంది. చూసుకొని గ్రామ పంచాయతీ సిబ్బంది అయినా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయినా ఈ చెట్లను కొట్టుకుంటే ఈ రోజు ఈ ఊళ్ళో కరెంటే ఉండదు. నీ స్లో చేస్తే ఆడ స్లో చేస్తాను, ఇక్కడ చెట్టు ఉన్నదిరా తొందర వెళ్ళిపోరా అని నేను స్లో చేస్తే ఆడ అక్కడనే స్లో చేసుకుంటూ వస్తాను. రోజు బాగా రాదే పెద్ద మనిషి, ఏవో ఏడు దాకా పోతావు పో. మళ్ళీ బోర్డు అది ఎక్సిలేటర్ ఇచ్చి అర్ధ గంట ఆపుతాడు మళ్ళీ ఆయన్నే. పడితే పడ్డాయిలే కానీ పెద్ద రోడ్లలో మీద పడ్డాయిలే, ఇబ్బంది లేకుండా.
This is the situation.
బండి పోయే సంద అయితే దొరుకుతాను. అగా ముందు కూడా పడ్డాయి నాయనా. జూన్ 2 వచ్చేసరికి చుట్టుపక్కల ఉన్న ఇట ఎండిపోయిన చెట్లను పచ్చి చెట్లను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. లోడు బండి అయితే పుస్సు నీళ్ళకి జారి అలా పడుతుంది.
हे प्रभु, ये क्या हुआ?
ఏ హరి రామ్ కృష్ణ జగన్నాథ్ ప్రేమానంద్,
रोड में पूरा ट्री गिर जाता है।
హరే రామలా.
This ground record from
ఓ కొడుకా, ముందు బ్రిడ్జి దగ్గర మళ్ళీ తాదిరా చెట్టు.
పడతా గ్యాప్లో. ఆగు.
రైట్ లెఫ్ట్ కట్టు. ముంబై కొండ టాటా.
ఇంకా చిన్న రోడ్లు ఏం లేవు, ఈ పెద్ద రోడ్లు ఇంకా కింద పడే ఉన్నాయి. ఒక్క చెవు మీద పెయిన్ పడతలేదేమోరా. మనం పోతాను ఆట అనుకుంటానంటున్నారు. నీ మనకు బండ్లైనా టూ వీలర్ నా బండి అయితే పడుతుంది అనుకుంటారు. నిర్లక్ష్యం అపరిచితుడి మూవీలో ఉంటుంది.
నిర్లక్ష్య వైఖరిని.
ఈ నిర్లక్ష్య వైఖరిని ఖండ ఖండాలుగా ఖండించాలి. రా నాయనా దొరా. మొత్తానికి ఎట్టకేలకు పెద్ద రోడ్డు మహబూబాద్ దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇది వచ్చేసి శనిగపురం గ్రామం. ఇది షార్ట్ కట్ అనమాట మా ఊరుకు, అందుకనే ఇట్లా వచ్చినాం. మహబూబాద్ ఇంకొక 5 కిలోమీటర్లు, కాకపోతే ఈ 5 కిలోమీటర్లు పెద్ద రోడ్డే ఉంటుంది. ఇక్కడ నుండి మనం రైట్ సైడ్ తీసుకుంటే మహబూబాద్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇంకొక 5 కిలోమీటర్స్ అనమాట మహబూబాద్ ఇక్కడ నుండి మనకు. ఈడ ఒక 2-3 పెద్ద స్పీడ్ బ్రేకర్లు అయితే ఉంటాయి. పెద్ద రోడ్డుకు వచ్చినాం కాబట్టి మనకు ఇక భయం లేదు ఇక చెట్లతోటి. కాకపోతే పోయేటప్పుడే ఆ రూట్లోనే పోనా వేరే రూట్లో పోనా అని ఆలోచిస్తాను. ఆ రోడ్డు మరీ అయినా మనం పోయేసరికి చెట్లు కొట్టేస్తారు అనుకుంటా ఆల్మోస్ట్. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం, జై శ్రీరామ్.
కొంచెం పడమడురా.
ఆరని కొడితే ముఖం చూస్తారేమోరా బండి పక్క జరపక, నాకు అర్థం కాదు. కానీ నా డమ్మి కొట్టి ఆరని అంటాడు ఇటు పక్కకు నిలబడి. వచ్చేసినాం. ఇంకొక కిలోమీటర్లో మనం ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ తాళ్ళపూసలపల్లి రోడ్డు అని చెప్పేసి అయితే ఉంటదన్నమాట మహబూబాద్ స్టార్టింగ్లోనే. మహబూబాద్ స్టార్టింగ్లోనే ఇక్కడ మీరు బోర్డు అయితే చూసుకోవచ్చు, కే సముద్రం రోడ్డు, ఇదే తాళ్ళపూసలపల్లి రోడ్డు అని కూడా అంటారు. ఈ నుండి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇరుకైన రోడ్డు, ఆ లోపల ఇంకా దారుణంగా ఉంటుంది.
మొత్తానికి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మొన్ననే ఇక్కడ అంటే ఇక్కడ ఓన్లీ ఇక్కడనే కాదు, ఆల్మోస్ట్ రాష్ట్రంలో 11 ప్లేస్లలోనో ఏమో మొత్తం ఆర్టీఓ ఆఫీసుల మీద ఏసీబీ రైడ్స్ అయితే జరిగినాయి. నాకైతే తెలిసి ఎవరు దొరికినట్లయితే ఏం లేదు. కాకపోతే కొన్ని కొన్ని ఆర్టీఓ ఆఫీసులలో లారీ డ్రైవర్ల లాగా ఇట్లా చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్ రైడ్స్ అయితే చేయడం అయితే జరిగింది. సో అందుకంటే ఎక్కడ కూడా ఎవరు దొరికినట్టయితే రాలేదన్నమాట. కాబట్టి ఇక అది మనం అర్థం చేసుకోవాల్సిందే, అది మన విజ్ఞతకే వదిలేసుకుంటున్నాం మనమే. సో మొత్తానికి అయితే వెహికల్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ మనతో పాటు ఒక ఆర్టీసీ బస్ అయితే ఉంది, అంటే కాంట్రాక్ట్ బస్సు. అండ్ ఇక్కడికి ఆర్టీఓ గారు వచ్చేసి మన వెహికల్ని అయితే ఇన్స్పెక్షన్ అయితే చేస్తారు. ఇన్స్పెక్షన్ అంటే ఏం లేదు, జస్ట్ మన వెహికల్ కండిషన్లో ఉందా అండ్ స్టిక్కర్స్, ఆర్టీఓ స్టిక్కర్స్ ఇట్లా అన్నీ ఉన్నాయా, బ్రేక్ లైట్స్ వస్తున్నాయా, రివర్స్ లైట్, రివర్స్ హారన్, ఇవన్నీ మన వెహికల్ ఎట్లా ఉంది ఏం కథ అనేది అయితే మొత్తం ఇన్స్పెక్షన్ అయితే చేస్తారు. ఇన్స్పెక్షన్ చేసి మనకి ఈరోజు ఆర్సీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ మనం దగ్గరుండి అంటే మొన్న చేయించినాం కదా, బ్యాక్లాగ్ అయితే చేయించినాం కదా వెహికల్ చాసిస్ అండ్ వెనక బాడీని. సో దీనికి వచ్చేసి మనకు ఆర్సీలో ఓపెన్ బాడీ అని అయితే వస్తుంది. దానికి ఎలాంటి మిస్టేక్ లేకుండానైతే దగ్గరుండి అయితే ఈరోజు వర్క్ అయితే చేయించుకోవాలి. ఓపెన్ బాడీ, బాడీ టైప్ అంటే ఓపెన్ రావాలి. అండ్ మనకు ఎంటీ వెహికల్ వెయిట్ అయితే ఆర్సీ మీద వస్తుందని చెప్పాను కదా, సో అది కూడా వచ్చిందా రాలేదైతే మనం దగ్గర ఉండి అయితే చెక్ చేసుకోవాలి. హమ్మయ్య, మొత్తానికైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే బయలుదేరినాం రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుండి. ఎవడన్నా ఈ డివైడర్లకి వెళ్ళి దాటుతారా ఇటు కుదరడా ఈ అబద్ధం. సో పేపర్లు రావడానికి అయితే ఒక వారం 10 రోజులు అయితే పడుతుంది అన్నాడు. అంటే అంత టైం అయితే పెట్టిండు, ఆ లోపే రావచ్చు. ఆ లోపు పేపర్లు ఎప్పుడైతే మన చేతిలో పడతాయో ఇక నెక్స్ట్ డే లోడుకు పెట్టేయడమే బండి. నిమ్మలంగా ఇప్పుడు మళ్ళీ బండి తీసుకుపోయి ఎక్కడ నుండి అయితే తీసుకొచ్చినాం సేమ్ అదే ప్లేస్లో పార్కింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక రోజు పొద్దుగాల సాయంత్రం వచ్చి బండి ఎట్టున్నది ఏం కథ అనేది చూసుకొని పెట్టుకోవాలి. చలో బాయ్, ఇంటి దగ్గర కలుద్దాం మళ్ళా.
సో ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాం. మొత్తానికి మన బండి రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. And registration RC paper maximum ఈరోజు సాయంత్రం అంటే ఎండ్ ఆఫ్ the day వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో వచ్చిన పేపరు మన ఆర్టీఓ ఏజెంట్ ఉన్నాడు కదా, సో ఆయన తీసుకొని ఆయన దగ్గర పెట్టుకొని రేపు మార్నింగ్ రేపు 10ంటికి అట్లా మనకు ఫిట్నెస్కి అండ్ నేషనల్ పర్మిట్ పక్కా పర్మిట్ ఉంటాయి కదా, సో వాటికైతే స్లాట్ అయితే బుక్ చేస్తాడు. ఆల్రెడీ ఈరోజు మన వెహికల్ ఇన్స్పెక్షన్ అయిపోయింది కాబట్టి మనది ఎట్లా కొత్త వెహికల్ కాబట్టి మళ్ళీ రేపు వెహికల్ తోటి అయితే అవసరం ఉండదు అనమాట. సో ఇవన్నీ పేపర్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ ఒక 4 to 5 days అయితే పడుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. ఎందుకంటే కొంచెం వర్క్ స్లోగా జరుగుతుందంట. వర్క్ స్లోగా ఎందుకు జరుగుతుంది మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే మొన్ననే ఏసీబీ రైడ్స్ అయినాయి కదా మన తెలంగాణ స్టేట్లో. సో దాని విషయంలో మనకు కొంచెం వర్క్స్ అయితే డిలే అయితే అవుతున్నాయి. కాబట్టి ఎట్లయితే మనకి ఎట్లాగో 9వ తారీఖు ఉన్నది, మళ్ళీ మంచి రోజు. ఈ మధ్యలో ఏదో పంచగ్రహ కూటంలో అయ్యి అని చెప్పేసి అయ్యో పెంట ఉంది. సో మనకు ఆ టైం వరకు పేపర్స్ వచ్చినాక ఇక ఆలస్యం చేసేది ఏం లేదు. పేపర్స్ రాగానే మనం ఫస్ట్ లోడ్కి పెట్టేసి లోడ్కి బయలుదేరి వెళ్ళిపోవడమే. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో అయితే వస్తూ ఉంటుందన్నమాట. మీకు అయినా మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే పెట్టండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. Jai Hind.